Hi, this is A K and welcome to Narangasthalam. ఈరోజు మీకు నేను ఒక చాలా రుచికరమైన mutton pulao recipe చూపించబోతున్నాను. సో నేను చెప్పిన steps as it is follow అయిపోతే సూపర్గా వస్తుంది. సో కావాల్సినవి ముందుగా హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. మంచిగా కడిగి పెట్టుకున్నాను. చిన్న ముక్కలు కొట్టించాను, పెద్ద ముక్కలు కూడా కొట్టించుకోవచ్చు. మటన్ మ్యారినేషన్కి ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల అల్లం పేస్ట్, ఒక పెద్ద గరిట పెరుగు ఇంట్లో తోడు పెట్టింది మీగడతో వేస్తే సూపర్గా వస్తుంది. ఒక చిన్న నిమ్మకాయ విత్తనాలు రాకుండా మంచిగా పిండేసి మొత్తం కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ మటన్ మసాలా వేసి కొద్దిగా నెయ్యి, ఒక చిన్న టీ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా కలిపితే అసలు భలే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలండి. సో అప్పుడు ముక్కలకి మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు హాఫ్ కిలో మటన్కి హాఫ్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. రైస్ని నీట్గా కడిగేసి నీళ్ళన్నీ వంచేసి పెట్టుకుని ఇలా డ్రైగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే pulao చాలా పొడి పొడిగా అసలు దమ్ బిర్యానీలో పొడి పొడిగా వచ్చినట్టు రైస్ వస్తుంది. ముందుగా మటన్ కుక్ చేసుకోవడానికి రెండు చిన్న టొమాటోల్ని తరిగి పెట్టుకోండి. ఒక చిన్న కొత్తిమీర కట్ట, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చీలను చీల్చి పెట్టుకోండి. కొద్దిగా పుదీనా, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకుందాం. తర్వాత ఒక కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మసాలాలను ఫ్రై చేసుకుందాం. రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా షాజీరా, అలాగే ఒక చిన్న స్టార్ అనీస్, ఒక దాల్చిన చెక్క, ఒక మూడు ఇలాచీలు, ఒక నాలుగు లవంగాలు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. అవి దోరగా వేగడానికి, బాగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి. సో ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. తర్వాత మనం తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసేసి అవి కూడా మంచిగా మగ్గే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అంతా వేసేయండి. ఆ పైన కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత ఆ మ్యారినేట్ చేసిన గిన్నెలో కొంచెం మసాలా ఉంటుంది కదా, దాంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి దాన్ని అలా అనేసి వాటర్ వేసేస్తే మనకి మటన్ ఉడకడానికి ఆ వాటర్ సరిపోతాయండి. సో ఇంకా కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్ రానివ్వండి. మటన్ కొంచెం ముదురుగా ఉందనుకుంటే ఇంకొద్దిగా సేపు ఉడికించుకోండి. సో మన మటన్ అయితే సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. సో చూసారు కదా, ఈ మటన్ అంతా ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఎందుకు అంటే రైస్ కూడా మనం కలిపి pulao చేస్తాం కాబట్టి రైస్కి ఎంత వాటర్ క్వాంటిటీ రావాలో తెలియడానికి మటన్ తీసేసి ఆ మిగిలిన స్టాక్ ఎంత ఉందో కొలుచుకొని ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ ఆ వాటర్ మటన్ సూప్ అంతా కలిపి ఉండేటట్టు చూసుకోండి. అంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ ఉండాలి. సో తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి ఆ వాటర్ని సాల్ట్ టేస్ట్ చేసుకున్నాక రైస్ కుక్కర్లో ఈ బాస్మతి రైస్ని వేసేసి దాంట్లో ఇప్పుడు మనం ఈ మటన్ని ఉడకబెట్టిన నీళ్ళు అలాగే మనం కలిపిన నీళ్ళు వేసేసుకున్నాక మటన్ని కూడా వేసేసుకొని అంతా కలిసేలా ఒకసారి మంచిగా కలబెట్టుకొని పైన నాలుగు పుదీనా ఆకులు వేసుకుంటే రైస్ కుక్కర్ ఆన్ చేయడానికి అంతా రెడీ అయిపోయినట్టే. రైస్ కుక్కర్ని ఆన్ చేసామంటే అరగంటలో చాలా రుచికరమైన mutton pulao ఇలా రెడీ అయిపోతుంది. పొడి పొడిగా వస్తుంది. అసలు తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేశారంటే ఈ రెసిపీని మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. సో ఈ చిన్న చిన్న స్టెప్స్ అన్నీ ఫాలో అయిపోయి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, see you guys, take care.